ఇక్కడ చూడండి, ఒక ఫార్మర్ అయితే ఆవులు ఉండేదానికి ఎంత బాగా సెటప్ చేసినాడో చూడండి. ఇదంతా ఆవులు ఉండేదానికి చూడండి ఎంత బాగా సెటప్ చేసినారు పైన. ఇక్కడ పొటాన్లు మేకలు ఉండేదానికి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా peacefull అనిపించింది. ఇక్కడే ఉండిపోదాం అనిపించేంతగా ఉంది ప్రశాంతంగా ఇక్కడ. చూడండి ఆవులు ఉండేదానికి లోపల చూడండి ఎంత బాగా గడ్డి కింద వేసి బాగా సెటప్ చేసినారు. ఆ ఫార్మర్ దగ్గర కోళ్ళుగానే ఉన్నాయి, కోడి పుంజులు, రకరకాల కోడి పుంజులు అయితే ఉన్నాయి. మంచి జాతి పుంజులు ఉన్నాయి. 2000, 5000, 7-8 వేలు దాకా ఉన్నాయి పుంజులు అయితే. దూళ్ళు చూడండి ఎంత బాగున్నాయి.
బాగా వినపడతాయి నాకు.
అక్కడ ఉన్న దూళ్ళ ఆవులు ఇవి. ఇప్పుడు వచ్చేసి ఇవి బయట తినేదానికి పోయినాయి అడవికి మేతకి. ఇప్పుడు మళ్ళీ ఆ దూళ్ళు ఉండే దగ్గరికి పోతున్నాయి.
దా దా సుమ్ము వీడే కదా
చూడండి ఎన్ని ఆవులు ఉన్నాయి. ఈ ఆవులన్నీ ఒక్కరివే, ఒకే ఫార్మర్వే.
కదరా కదా అదే దారి పడతా దెబ్బలు చూడు.
చూడండి ఎన్ని ఉన్నాయి మొత్తం.
దామా.
ఇంకా ఆడ దూళ్ళగానే ఉన్నాయి. మేమైతే అదే ఫార్మర్వే దానిమ్మ తోట చూడడానికి అయితే వచ్చినాం. 13 ఎకరాలు ఉంది చూడండి. కాయలకు వచ్చేసి నల్లగా మచ్చలు వస్తున్నాయని చెప్పినారు, అందుకోసమే చూడడానికి వచ్చినాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.